మూడు మేకులు రెండు చెక్కలు పూజించే నువ్వు మా చెప్పడమే.
రెండు చెక్కలు మూడు మేకుల్ని ఆరాధించొద్దు అని విమర్శించే అర్హత మీకు లేదు. మీరు ఎప్పుడైనా వినాయక చవితి చేశారా?
ఆ ప్రతి సంవత్సరం చేస్తాం. పెద్ద పందిరేస్తాం, పెద్ద బొమ్మను పెడతాం, మంచి డీజే సౌండ్ పెట్టి రాత్రి పగలు ఐటెం సాంగ్స్తో గోలగోల చేసి ఆ తర్వాత నీటిలో కలిపేస్తాం. నీకు విషయం తెలుసా, ఐటెం సాంగ్స్కి ఐటెం పాపను కూడా తీస్తాం.
ఆ సరే సరే. విగ్రహాన్ని పందిరిలో పెట్టకముందు ఆ విగ్రహం ఎలా ఉంటుందో చూసావా?
ఆ బుక్ చేయడానికి వెళ్ళినప్పుడు మనం చూస్తాంగా, చెక్కలు కర్రలు మోపులతో ఉండి గడ్డి చుట్టి మట్టి పూసి ఉంటుంది. ఆ తర్వాత బొమ్మ మొత్తం పూర్తయ్యాక పందిర్లోకి తీసుకొచ్చి పూజించుకుంటాం.
నువ్వు పూజించే విగ్రహం యొక్క ముందు స్థితి ఏంటంటే, ముందు ఆ విగ్రహాన్ని నిలబెట్టడానికి కొన్ని కర్రలు చెక్కలతో ఒక స్ట్రక్చర్ దిగ్గొడతారు. దాన్ని దిగ్గొట్టడానికి కొన్ని కేజీల కేజీల మేకులు వాడతారు. దానిపైన మీరు కొన్ని మోపుల గడ్డి పరకలు చుడతారు. దానిపైన మట్టిని పోస్తారు. దాని మీద మళ్ళీ కొన్ని రంగుల పెయింటింగ్లు పోస్తారు. దానిపైన మళ్ళీ మీరు చమ్కీలు చల్లుతారు. దానిని తెచ్చి పందిరిలో పెట్టి మీరు పూజిస్తారు.
ఆ అయితే?
ఇప్పుడు చెప్పు, రెండు చెక్కలు మూడు మేకులకి పూజిస్తున్నామని విమర్శించే నువ్వు ఎన్ని మోపుల కర్రలకి చెక్కలకి పూజిస్తున్నావు? ఎన్ని కేజీల మేకులకి పూజిస్తున్నావు? ఎన్ని పరకల గడ్డికి పూజిస్తున్నావు? ఎన్ని బస్తాల మట్టికి పూజిస్తున్నావు? ఎన్ని రంగుల పెయింటింగ్లు పూజిస్తున్నావు? ఎన్ని చల్లిన చమ్కీలకు పూజిస్తున్నావు? ఏంటి సోదరా సైలెంట్ అయిపోయావు? రెండు చెక్కలకి మూడు మేకులకి పూజిస్తున్నామని మీలాంటి వారు మమ్మల్ని విమర్శిస్తున్నారా?